టీ న్యూస్ ఖమ్మం జిల్లా ప్రతినిధి సాంబ శివరావు మీద పెట్టిన అక్రమ కేసులు వెంటనే ఎత్తివేయాలని డిమాండ్ చేస్తూ పెద్దపల్లి ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ఆందోళన చేపట్టారు. పెద్దపల్లి అమరవీరుల స్తూపం నుండి అంబేద్కర్ విగ్రహం వరకు ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు. జర్నలిస్టుల ఆందోళనకు సిపిఐ నాయకులు మద్దతు పలికి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు గుడ్ల శ్రీనివాస్ మాట్లాడుతూ, ప్రజా సమస్యలను ఎత్తిచూపుతూ ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా పనిచేసే జర్నలిస్టుల మీద ప్రభుత్వం కుట్రపూరితంగా కేసులు పెట్టడాన్ని ఖండించారు. జర్నలిస్టుల మీద కేసుకు పెట్టడం అంటే ఆర్టికల్ 19 హరించడమే అవుతుందని అన్నారు. టీ న్యూస్ ఖమ్మం ప్రతినిధి సాంబ శివరావు మీద కేసులు ఎత్తివేయాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి Kolluri Gopi, IJU national council మెంబర్లు అంకరి ప్రకాష్, కాల్వ రమేష్, ఉపాధ్యక్షులు బెజ్జంకి నరేష్, తిర్రి తిరుపతి, సహాయ కార్యదర్శి ఆర్కటి మల్లేష్, కత్తెర్ల తిరుపతి, తిర్రి శంకర్, మర్రి సతీష్ రెడ్డి, ముద్దసాని సమ్మయ్య, ఎర్రోజు వేణుగోపాల్, కొయ్యడ తిరుపతి, సాబీర్ పాషా, తూర్పటి శ్రీనివాస్, తొట్ల తిరుపతి, నల్లపూర్ తిరుపతి, మాచర్ల వంశీ, ఇజ్జగిరి వెంకటేష్, కత్తెర్ల చందర్, మేకల సంతోష్, రామకృష్ణ జర్నలిస్టుల పాల్గొన్నారు. సిపిఐ జిల్లా నాయకులు తాండ్ర సదానందం, సిపెల్లి రవీందర్, బీఆర్ఎస్ పట్ట
ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఉన్నటువంటి జర్నలిస్టులపైన ఖమ్మం జిల్లాలో ప్రభుత్వం అనేది అక్రమ కేసులు నమోదు చేయడం అనేది మన యొక్క పెద్దపల్లి ప్రెస్ క్లబ్ తరపున మేము పూర్తిగా ముక్తఖండంతో ఖండిస్తున్నాము. మన కలోజీ చెప్పినట్లయితే ఒక సిరా చుక్క లక్ష మెదళ్లను కదిలిస్తుంది. అటువంటి వృత్తిని చేపట్టిన జర్నలిస్టులు ప్రజల సమస్యలను ఎత్తిచూపుతూ ప్రభుత్వానికి నివేదించి దానికి పరిష్కారం చూపాలని మేము అందరం వృత్తిలో భాగంగానే ఆ యొక్క సమస్యలను వెలికితీస్తే వాటిపైన ప్రభుత్వం కక్ష కట్టి కేసులు నమోదు చేయడం పూర్తిగా దీన్ని ఖండించాలి. భారత రాజ్యాంగం మనకు ఆర్టికల్ 90 ప్రకారం పత్రికా స్వేచ్ఛ కల్పించింది. ఈ పత్రికా స్వేచ్ఛ ప్రకారం సమాజంలో జరుగుతున్నటువంటి సమస్యలను మనం ఎత్తిచూపుతూ ప్రజలను చైతన్యవంతం చేస్తూ ప్రభుత్వానికి దిశానిర్దేశం చేసే భాగమే ఈ యొక్క మీడియా వ్యవస్థ. కానీ ప్రభుత్వం తన యొక్క తప్పుడు ధోరణితో తన యొక్క వైఫల్యాలను కప్పిపుచ్చుకోవడానికి జర్నలిస్టులపై అక్రమ కేసులు పెట్టడం అనేది ఎంతవరకు సమంజసమని మేము ప్రశ్నిస్తున్నాము. Thank you.
ఇటు ప్రజలకి ఇటు ప్రభుత్వానికి వారధిగా ఉండి ఎక్కడో మారుమూల ప్రాంతాల్లో వస్తున్నటువంటి అనేక సమస్యలకు సంబంధించినటువంటి వార్తల్ని వల్ల ప్రజలకు అందజేస్తున్నటువంటి ప్రెస్ మీడియా మిత్రుల మీద దాడుల్ని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మరి వల్ల ప్రెస్ అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కంటే ఎక్కువ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఇవాళ ప్రెస్ వాళ్ళ మీద, జర్నలిస్టుల మీద తీవ్రమైనటువంటి దాడులు జరుగుతున్నటువంటి పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. మరి ప్రభుత్వానికి సంబంధించి ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా ప్రజా, కార్మిక, రైతు వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఖచ్చితంగా జర్నలిస్టులు రాస్తారు. దాన్ని మీరు రాసిర్రని చెప్పి, మా ప్రభుత్వానికి వ్యతిరేకంగా రాసిర్రని చెప్పి మీరు దాడులు చేయటం అనేది నీచమైనటువంటి చర్య, హేయమైనటువంటి చర్యగా మేము భావిస్తూ ఉన్నాం. మరి ఇప్పటికైనా మొన్న గతంలో ములుగులో జరిగింది, మొన్న ఖమ్మంలో ఇవాళ సాంబశివరావు మీద, ఇవాళ ఒక సాంబశివరావు ఆయన మీద దాడి కూడా జరిగినటువంటి పరిస్థితి కూడా ఉన్నది. మరి అంటే రక్షణ లేదు, ఇవాళ ప్రెస్ వాళ్లకు, మీడియా వాళ్లకు రక్షణ లేకుండా పోయింది. జర్నలిస్టుల మీద అక్రమ కేసులు పెట్టి వాళ్ళ జైల్లో పెడుతున్నటువంటి ఒక దుర్మార్గమైనటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో కొనసాగుతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. మరి రానున్న కాలంలో మీడియా మీద కానీ జర్నలిస్టుల మీద కానీ దాడులు జరిగితే ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో అనేక ఆందోళన కార్యక్రమాలు చేపడదామని చెప్పి కూడా ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాలకు మేము హెచ్చరిస్తా ఉన్నాం. మరి ఇప్పటికైనా జర్నలిస్టులకు రక్షణ కావాలా, జర్నలిస్టుల మీద దాడి చేసినటువంటి వాళ్ళను కఠినంగా ఈ ప్రభుత్వాలు శిక్షించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. మరి అలాంటి వాళ్ళ మీద కఠినమైనటువంటి చర్యలు చేపట్టకపోతే, వాళ్ళ మీద కఠినమైనటువంటి శిక్షలు చేయకపోతే మరి రానున్న కాలంలో ఇలా ప్రజలకు, ప్రభుత్వానికి వారధిగా నిలిచి అనేక ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఇవాళ ప్రజల్లోకి తీసుకుపోతున్నటువంటి మీడియా మిత్రులపైన, జర్నలిస్టులపైన దాడులు చేయడం మంచిది కాదని చెప్పి ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. రాబోయే కాలంలో ఇలాంటి మళ్ళా పునరావృతం అయితే ఖచ్చితంగా మొత్తం కూడా దేశవ్యాప్త, ఈ రాష్ట్ర వ్యాప్తంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో అనేక ఆందోళన కార్యక్రమాలు చేపడదామని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఏదైతే ఖమ్మంలో వైరా మండలంలో కొనిజర్ల పిఎసిఎస్ వద్ద ఇలా రైతులు ఇలా ఈ ప్రభుత్వం చేతగాని తనంతో రైతులు అరిగోస పడుతున్న ఏదైతే యూరియా కోసం అరిగోస పడుతున్న విషయాన్ని ఇలా ప్రజలందరూ తెలిసే విధంగా టీ న్యూస్ బ్యూరో అయిన ఇలా సాంబశివరావు గారు వారు వెళ్తే వారిపై అక్రమంగా కేసులు పెట్టడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదైతే ఆ కేసు చూస్తే కూడా చాలా ఘోరాతి ఘోరమైన సెక్షన్లను, అంటే ప్రభుత్వము ఏదైతే ఇలా ఏదైతే గౌరవ పాత్రికేయ సోదరులు రాత్రంగా పగలంగా ఏదైతే జరుగుతున్న అన్యాయాలు కానీ ఏదైతే సంఘటన స్థలానికి తీవ్రంగా వెంటనే వెళ్ళి ఆ సంఘటన స్థలాన్ని సందర్శించి ప్రజలకు వాస్తవ విషయాన్ని తెలియజెప్పే ఇలా పాత్రికేయ సోదరులు అక్కడ జరుగుతున్న యూరియా కోసం జరుగుతున్న పోరాటాన్ని రైతులు పడుతున్న గోసను కూడా ఇలా తెలియజేస్తే వారిపై కేసులు పెట్టడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మీ చేతగాని తనాన్ని, మీ యొక్క ఏదైతే సరియైన సమయంలో రైతులకు అందించాల్సిన యూరియాను అందించక వారు పడుతున్న గోసను తెలియజేస్తే ఇలా ఏదైతే సాంబశివరావుపై పెట్టిన కేసును మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మీరు మీ చేతగాని కప్పిపుచ్చుకోవడాన్ని పాత్రికేయ సోదరులపైన కేసులు పెట్టడాన్ని కూడా బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఖండిస్తున్నాం. మీ యొక్క ప్రభుత్వము చేతగాని తనాన్ని పాత్రికేయ సోదరులపైన చూపెట్టడానికి కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పటికైనా బేషరతుగా పాత్రికేయ సోదరులైన సాంబశివరావు కానీ ఇంకెక్కడైనా కానీ మీ యొక్క చేతగాని తనాన్ని నిరూపించుకోవడానికి కేసులు పెట్టకుండా వెంటనే ఈ యొక్క కేసులను ఎత్తివేయాలని డిమాండ్ చేస్తున్నాం.
అయితే ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా ఉండేటువంటి మీడియా మిత్రులపై, అదేవిధంగా జర్నలిస్టు సాంబశివరావుపై ఈరోజు దాడి చేయడాన్ని సిపిఎం పార్టీగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఏదైతే ఈరోజు కరోనా లాంటి మహమ్మారి సోకిన సమయంలో కూడా ఈరోజు జర్నలిస్టులు ప్రాణాలకు తెగించి ఈరోజు ప్రజలకు, ఆ ప్రభుత్వానికి కూడా దానికి సంబంధించినటువంటి సమాచారాన్ని అందజేసినటువంటి పరిస్థితి ఉంది. అలాంటి జర్నలిస్టులు ఈరోజు ఏదైతే యూరియా కొరత వల్ల అనేక సందర్భాల్లో జర్నలిస్టులు అక్కడ ఉన్నటువంటి సమస్యను ఎత్తి చూపడానికి ఈరోజు అక్కడ సమస్యను పరిష్కారం చేయడం కోసం, ప్రభుత్వానికి తెలియడం కోసం ఈరోజు అక్కడ వెళ్ళినటువంటి సాంబశివరావుపై కేసు పెట్టడం అది అన్యాయం. వెంటనే ఏదైతే సాంబశివరావుపై కేసు పెట్టినటువంటి ఆ కేసును వెంటనే ఎత్తివేయాలి. అదేవిధంగా ఈ ఏదైతే ఇప్పుడు ప్రశ్నించే వారిని ఎవరినైనా కూడా ఈరోజు ప్రభుత్వాలు కూడా వాళ్ళను ఏదైతే కేసులతోని వాళ్ళను అనేక ఇబ్బందులు పెడుతున్నటువంటి సందర్భం కూడా ఈరోజు కానీ తెలంగాణ రాష్ట్రంలో కనిపిస్తూ ఉంది. కాబట్టి ఇలాంటి ధోరణి ఏదైతే ఉందో ప్రభుత్వాలు వెంటనే మార్చుకోవాలి. ఆ కేసులను ఎత్తివేసి బేషరతుగా సాంబశివరావును రిలీజ్ చేయాలి. అదేవిధంగా అక్కడ ఎవరైతే దానికి సంబంధించినటువంటి దాడులు చేసిరో వారిపై తీవ్రమైన చట్టాలను ఉపయోగించి వారిపై శిక్షలు వేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరలా ఇలాంటి ఏదైతే ఇలాంటి దాడులు పునరావృతం కాకుండా, ఇలాంటి ఏదైతే అక్కడ ఉన్నటువంటి ఇలాంటి కేసులు పునరావృతం కాకుండా ఈరోజు ప్రభుత్వం కూడా దీనిపై చర్యలు తీసుకోవాలని తెలియజేస్తూ ఈ సందర్భంగా మాల ఇలాంటి పునరావృతం అయితే సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో అదేవిధంగా వామపక్ష అన్ని కలుపుకొని కూడా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం పిలిపిస్తామని ఈ సందర్భంగా.